గజ్వేల్ నియోజకవర్గంలో అనాథలుగా మారిన చిన్నారులకు చేయూతనిచ్చిన ACF ట్రస్ట్. గజ్వేల్ మండలం బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో వారం రోజుల క్రితం దర్శనం నాగమణి అనారోగ్యంతో మృతి చెందింది. తండ్రి మానసిక పరిస్థితి బాగాలేకపోవడం చేత ముగ్గురు చిన్నారులు అనాథలుగా మిగిలారు. వారికి ACF తరపున పదివేల రూపాయల నగదు, యాభై కేజీల సన్నబియ్యం, పద్దెనిమిది రకాల నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పెండం వెంకటేష్, వెన్నెల స్వామి, మధుబాబు, ఎల్లం రాజు, చింతకింది స్వామి తదితరులు పాల్గొన్నారు.
తను స్పందించి ఆ వార్తను మేము చూడడం జరిగింది. స్పందించిన ఆ వీడియోను మేము ACF సంస్థ నుండి స్పందించి బంగ్లా వెంకటపురంకి ఈరోజు రావడం జరిగింది. నిరుపేద కుటుంబమైన ఎలాంటి ఆధారం లేకుండా తండ్రి మతిస్థిమిత లేదు, తల్లి చనిపోవడం వల్ల ముగ్గురు చిన్న పిల్లలు, మూడు సంవత్సరాల బాబోకలు, ఐదు సంవత్సరాల బాబోకలు, ఏడు సంవత్సరాల బాబోకలు, కనీసం వాళ్ళు తినడానికి కూడా కష్టం చేసే పరిస్థితులలో కూడా లేరు. వాళ్ళ నాయనమ్మ వాళ్ళను దగ్గరుండి పోషిస్తుంది. ఆమె కూడా దాదాపు ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఆమె కూడా అంతంత మాత్రమే పని చేయలేని పరిస్థితి ఉన్నది. కానీ ఏ ఏ సంస్థ ఉన్నా కానీ ఇలాంటి కుటుంబాలను ఆదుకుని ప్రతి ఒక్కరము ముందుకొచ్చి ఒక మానవత్వాన్ని చాటుకోవాలి. గవర్నమెంటు, ప్రభుత్వం కూడా ఇలాంటి కుటుంబాలను గుర్తుపట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏ స్కీమ్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ లబ్ధిదారులుగా వీళ్ళని గుర్తించి న్యాయం చేయాలని మా ACF సంస్థ నుంచి, ఆర్థిక చేయూత సంస్థ నుంచి కోరుకుంటున్నాం.
మహా న్యూస్లో వచ్చిన వార్తకు వీళ్ళు అనాథలుగా మిగిలిపోయారు. వీళ్ళ అమ్మ అనారోగ్యంతో చనిపోయింది. వీళ్ళ భార్య, ఇతడు కూడా మతిస్థిమితం లేకుండా ఉన్నాడు, కూలి పని చేసుకుంటాడు. అలాగే నాగమణి కూడా కూలి పని చేసుకుంటుండే, కానీ ఆమె అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఈ ముగ్గురు అనాథలయ్యారు. వీరికి ఎలాంటి ఆధారాలు లేదు. ఆ స్పందన చూసి, మహా న్యూస్లో వచ్చిన స్పందన చూసి మన ACF వాళ్ళు చాలా అది అది మానసికంగా ఆలోచించి మేము ఖచ్చితంగా వీళ్ళకి సాయం చేయాలని ఉద్దేశంతో ఈ పద్నాలుగు రకాల వస్తువులను ఒక పదివేల రూపాయలను వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దాతలు కూడా ఇక ముందు కూడా వీళ్ళకి సాయం చేయాలని, ఇలాంటి అనా అనాథలు కాకుండా వీళ్ళని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన వారికి సహాయం చేయడానికి ACF ఆర్థిక చేయూత ఫౌండేషన్ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసినట్టయితే తల్లి చనిపోవడంతో అనాథలుగా మారిన ముగ్గురు కుమారులను చూస్తే చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే మనం ఎన్నో కుటుంబాలను చూస్తాం, తల్లిదండ్రులు లేని జీవితాలు చాలా బాధాకరంగా ఉంటాయి. ఈరోజు మా ఆర్థిక చేయూత ఫౌండేషన్ ద్వారా తెలుసుకొని ఇక్కడికి మాకు తోచిన సహాయాన్ని అందించడానికి వచ్చినాము. ఒక యాభై కిలోల సన్న రైసు, అలాగే పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులు, అలాగే ఒక పదివేల ఆర్థిక సహాయాన్ని మేము చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే దయచేసి మేము మా ఏసీఎఫ్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని కుటుంబానికి చేసి మీ వంతు సహాయాన్ని అందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.